Welcome back to our channel Telangana Poralam. చెప్పు.
ఇవాళ ఖాళీ ఏం చేద్దాం ఇప్పుడు? పైకి పోయి కుక్కని ల్యాబ్ని ఇంకా
కుక్కను ల్యాబ్ వేసుకున్నాను.
ఏంటి బాబన్నా ఇంకోసారి?
అరే ఆటో ఉందిరా ఇన్నే, ఆటో ఉందిరా ఇన్నే.
దాని కీస్ ఉండవు, ఆన్కానే ఉంటాయి.
కాదురా, ఇప్పుడు ఆటో ఉందంటే ఇంట్లోనే ఉందా?
లే తెలియదు.
మళ్ళీ ఎట్లా?
మీ డాడీ ఉందా ఇంట్లో?
అరే మీ డాడీ ఉందా?
మా డాడీ లేడు.
లేడా? నిజం చెప్పు.
నిజం లేడు.
పండుకుండా అవదని చెప్తున్నావు.
అబద్ధం చెప్తున్నా. ఆటో ఉందంటే అది ఇంట్లోనే ఉంటుంది.
అరే ఏం చేద్దాం తెలుసా, పైకి వెళ్దాం, అక్క ఉంది అనుకో, అక్కన లేజాం, బండి కీసు కుక్క రెండు తీసుకొని వెళ్ళిపోదాం. మళ్ళీ ఫోన్ వస్తే ఏం చేద్దాం? అన్న ఫోన్ చేస్తే సరే.
ఏ తక్కువ మొన్న మనది ఎట్లా చేసారు?
మొన్న ఆ రోజు ఎట్లా చేసిండ్రా, కింద పడేసిండ్రా, ఇగో ఆ రోజు మొత్తం రక్తం కింద పడేసిండ్రా, ఇగో ఆ రోజు మొత్తం
సార్.
చేద్దాం
రక్తం రక్తం నాకు చేతులకి.
వీడియోలు తీస్తాను చేస్తాను.
చేద్దామా? పోయి పైకి వెళ్ళి మనం ఇప్పుడు బాయ్ దాబాయ్ మాతోని జరా బాయ్ కుక్క ఉంటుంది. ఇప్పుడు కుక్క మొత్తం ఆగం చేస్తుంది. కుక్క మాకు భయం అవుతుంది. అదే కుక్క ఉంటుంది కానీ ఇప్పుడు ఎట్లా కరుస్తుంది ఇప్పుడు. ఏం కాదు గాయస్, మీకోసం కుక్కని వేసుకొని పోతున్నాం ఇప్పుడు.
ఈ అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామ.
వచ్చేసి ఇల్లు ఇదే బాయ్ వచ్చేసి చూద్దాం ఇంట్లో అయితే. అరే బాయ్ కుక్క ఉంది. అదే
రండి రండిరా.
కుక్క లేడా? మదన్న లేడా? లేడా? ఎట్లా బాయ్? అక్క అక్క మదన్న లేడా?
మదన్ లేదా అక్క?
లేడా?
మదన్న లేడు.
ఏడిపోయినా
ఏమైంది?
అక్క? ఒకసారి ఏందా
మాట్లాడు. మదన్ లేదా అక్క?
ఏమైంది? వీడు పడితే హాస్పిటల్ కడుతుంది, హర్ష దొరుకుతుంది. ఏమైంది?
ఒకసారి ఆటో తీసి కావాలి.
ఎందుకు? దేనికి?
ఉట్టిగానే అక్క కావాలి,
దేనికి చెప్పండి.
కావాలక్క?
ఉట్టిగానే కావాలి. మొన్న మా మీద ఏమన్నారు, మొన్న మా మీద ప్రాంక్ చేసిండ్రు, ఇప్పుడు మేము కూడా చేస్తాం.
ఏమన్నాడా అన్న? ఫోన్ చేయి. మీ ప్రాంక్ చేసా ఆటో బ్యాలెన్స్ చేయిస్తున్నాను తెలుసా? ఆటో తీసుకోవద్దురని అడుగు ఫస్ట్ ఫోన్ చేసి.
ఏం కాదు ఈ అక్క దాచిపెట్టేసాను. అరే ఫోన్ చేయరా, ఫోన్ చేస్తే వీడియో ఎట్లా వస్తుంది అక్క?
ఫోన్ చేస్తే వీడియో ఎట్లా వస్తుంది అక్క?
వాళ్ళు నన్ను తిడతాడు.
ఏం చేస్తే
ఏం కాదు ఈ అక్క, నువ్వు మాకు సపోర్ట్ చేయవు అక్క.
ఒకసారి అడుగు. నేనే ఏదంటానని చెప్పి అడుగుండాలి.
ఏం కాదు ఈ అక్క, ఏం కాదు మిల్కిదా
తిడతాడు.
ఓ
మీకు ఒకసారి అడగండి ఆయన అడుగు.
అరే ఇక్కడ రారా దాన్ని
ఒకసారి ఆటో తీసుకో.
మీకు
అరే ఆటో రారా, నేను
నేను వేసుకున్నాను.
నన్ను తీసుకుపోతే ఇంకా మిమ్మల్ని బతకనిస్తాను.
అరే చాలు,
ఏం కాదు చూడా.
ఏం కాదక్క,
వద్దు, తిడతాడు మళ్ళీ. వద్దు, మీ ప్రాంతం స్థలం మరి కాదు. వద్దు ఒక చిన్న తిడతాడు, వద్దు.
ఏం కాదు అక్క,
తిడతాడు వద్దు.
అరే తీసుకురా, తీసుకోవా?
ఈరా తీసిరా.
తిడతాడు, నిన్ను కొడతాడు. ఆయన తాళం చేయాలి, లేదు తాళం చేయి.
అయ్యాక నీ పేరేం రాదు ఇది.
ఆయనతోటే ఉంది తాళం చేయి. మరి నా పేరు చెప్పొద్దు నేను.
చెప్పు.
ఎంత మోసమా, ఇన్ని కుట్రలా మీరంతా.
కట్టదా కట్టదా?
నన్ను అంటే
ఏం ప్రాంక్ చేసినా మిల్కీ మీద.
నువ్వు కట్టాక
మిల్కీ మీద ఆటో నువ్వు తీయక్క.
సరే నువ్వు చెప్పు ఫస్ట్. మిల్కీ తీసుకోలేక ఏం చేస్తుంది?
ఏం చేస్తుంది ఇక్కడ ఇయ్యక్క? ఏం చేస్తుంది?
ఏదో ఒకటి చేస్తాం అక్క.
తీసుకొని పోతున్నాం,
మరి తాళం చేయి ఎట్లా ఎవరు ఇచ్చినంటే
తీసుకొని వెళ్ళిపోయినాం అనుకో.
నువ్వు ఇయ్యక ఫస్ట్, నీ పేరు రాదు.
వద్దంటుంది.
ఏం కాదు, పంపుదా.
కొట్టినా జాలి చూపిస్తావు, తిట్టినా భరుస్తా.
పోతాము ఎందుకు? అలా
పంపక మళ్ళీ వస్తాడు.
జల్దీ కట్టరా.
మిల్కీ దా మిల్కీ హాస్పిటల్ ఏడునే అక్షరం.
ఏడిపోయినాక
మరి నా పేరు చెప్పకండి, తాళం చేయి ఇచ్చిన నేను.
నీ పేరే చెప్తారా?
ఇంతసేపు
నువ్వే ఇచ్చినావు.
నా పేరు
అరే వెతికినా కదరా నేను ఇంతసేపు దొరకలేదు. అరే వెతికినా నేను వెతికినా.
నువ్వు వెతికినావా? దాన్ని మిల్కీని తీసుకురా. బాయ్, ఆటోకి దొరికిపోయింది, వెళ్ళిపోదాం.
అది కాదు అన్న, అదో అబద్ధం చేస్తా తీసుకో.
దారా దారా మిల్కీ దా, మిల్కీ మిల్కీ కరా, మిల్కీ దా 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 దా
దా మిల్కీ దా మిల్కీ
బాయ్, ఆటో కోసం కానీ ఆగం చేసేసింది కుక్క, నన్ను ఆపేసింది, నన్ను వచ్చిండ్రా, నువ్వు ఆటో వచ్చిండ్రా,
దా దా దా
అరే నాకు అరే మన
మిల్కీ దా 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 దా.
ఎక్కించేసినాం, ఫైనల్ అయితే ఎక్కించేసినాం. బాయ్ మమ్మల్ని చూసావా? బాయ్ అగో మా హీరో చేసింది. చలో అరే బాయ్ నువ్వు కూడా రాగరా బాయ్. బాయ్ జర బండి ముందు ఆగా బాయ్. బాయ్ ఆటో స్కామ్ చేసేసిన, కుక్కని చేసేసిన ఖాళీ.
హలో, ఏడున్నావు? నాగులున్నావా? ఆటో తీసుకోవాలా మరి? ఎట్లా పోయినావు? మిల్కీ గారు కనిపిస్తలేడు. ఏదో కిందికి పోయిండు,
చార్లీ.
కనిపిస్తలేడు, లేడు. నేను వచ్చే వరకు బయటికి పోయిండు. నేను పనికాడికి పోయి వచ్చిన, వచ్చే వరకే లేడు. ఒకసారి నా చూద్దాం. పిల్లలు ఉన్నారు కానీ వీళ్ళు ఉన్నారు, వీళ్ళు మాకు తెలియదు అంటున్నారు. వీళ్ళు కిందికే వచ్చిండు, ఆడ బయట కూర్చున్నాడు అనుకున్నాం అంటుంది. ఇక్కడ సాతక్కల ఇంటి ముందు అలా కూర్చుంటాడు కదా ఆడ బయట, ఆడ లేడు. ఒకసారి నా తొందరగా, చాణక్య దేవులాడుతుండు కానీ నువ్వు కూడా రా. తొందరగా.
గైస్ మనకు మొత్తం సపోర్ట్ చేసింది ఈడే. ఈడెవరంటే madhu గాని చిన్న కొడుకు. ఈయన వల్లనే ఏమంటారు మిల్కీ ఆరా, మిల్కీ వచ్చింది, ఈ ఆటో వచ్చింది.
మిల్కీ
ఈ ఆటో మాకు ఫస్ట్ టైం నడుపుతున్నాం, rithik గానికి నడపనికి కూడా రాదు, ఫస్ట్ టైం నడుపుతుండు. ఎట్లుందిరా, ఏమంటారు మీ అయ్యా ఇప్పుడు?
అరసడు అరసడు
ఎందుకురా, కుక్క మీదనా ఆటో మీదనా?
రెండింటి మీద.
అంతేనా? ఇప్పుడు ఎవరి మీద అరుస్తారు, మమ్మీ మీదనా మా మీదనా?
మమ్మీ మీద అరసాడు, మీ మీద అరసాడు.
ఏం చేయాలి కూల్ కావాలంటే మీ అయ్యా?
నీకేం కావాలి?
చూద్దాం.
ఇప్పుడు హైలైట్ ఏంది అనుకుంటున్నావు గాయస్, వాళ్ళ అయ్యా వీడినైతే కొడతారు పక్క. ఇప్పుడు అక్కను కూడా కొడతారు.
ఎందుకంటే మాకు సపోర్ట్ ఇచ్చిండు కదా ఈడు ఇలా మమ్మీ.
బండి మొన్ననే వచ్చింది, మొన్ననారా
నిన్న వచ్చింది.
నిన్న నిన్న నిన్న.
నిన్ననే వచ్చింది బండి. 10 days బండి లేదు, పనికి పోలే అనుకుంటా. ఇవాళ ఇస్తాంటూ
మా వానికి ముందే బండి నడపనికి రాదు, ఎట్లా పడితే అట్లా గేర్లు వేస్తాడు.
రాదు గాయస్. గేర్లు అయితే మంచిగా చేస్తున్నా గాయస్.
మంచిగా చేస్తున్నా.
నువ్వు పక్కన కూర్చున్నావు గుర్తుంది కదా గాయస్. చలో. మిల్కే.